రైతు సోదరులందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం ఎరికేపాడు గంపలగూడెం దగ్గర ఉన్న ఎరికేపాడు గ్రామంలో ఉన్నాము. ఈ వెరైటీ వచ్చేసి అర్జున్ వెరైటీ, univeg కంపెనీ వారిది అర్జున్ వెరైటీ. చాలా దగ్గరగా సన్న రకం అండి. చాలా దగ్గర కనుపుతోటి చూడండి చెట్టు ఎలా ఉందో, చాలా దిగుబడి బాగుంది అంటున్నారు రైతు సోదరులు. ఇక్కడ ఫీల్డ్ విజిట్ పెట్టామండి. రైతు సోదరులు చూసి వారి అభిప్రాయం కూడా చాలా బాగా నచ్చింది. ఏమండి నమస్తే అండి, మీ పేరండి?
మార్కు.
మార్క్ గారా? మీ పేరండి?
పేరే మార్కు.
మార్క్ గారా? ఓకే ఓకే. ఎలా ఉందండి వెరైటీ?
బాగుంది.
రైతు సోదరులు, మిగతా రైతు సోదరులకి మీరు బేసిక్గా చెప్పొచ్చా?
చెప్పొచ్చు.
మా univeg కంపెనీ వారిది ఈ వెరైటీ అర్జున్ వెరైటీ అండి. దిగుబడి కూడా చాలా బాగా వస్తుందని రైతు సోదరుల అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. సార్ మీ పేరేంటి సార్?
నా పేరు హరికృష్ణ అండి.
హరికృష్ణ గారు, ఇటు రండి సార్. హరికృష్ణ గారు అండి, ఏమండి మీరు ఎంత వ్యవసాయం చేస్తారండి?
నేను 3 ఎకరాలు చేస్తానండి. 2 ఎకరాలు ఇది వేసా, ఇది నా తోటేనండి.
Okay okay. ఎలా ఉందండి మీకు దీని యొక్క ఎక్స్పీరియన్స్?
ఎలా అంటే బాగా దిగుబడి వచ్చింది. బాగా వచ్చిందండి దిగుబడి. బాగా వచ్చింది, బాగా సైజు కాయ వచ్చింది, బరువు వచ్చింది, బాగుందండి.
పక్క చేలతో పోల్చుకుంటే
ఇది చాలా బెటర్ అండి.
వైరస్ని కూడా సమర్థవంతంగా
బొబ్బర అయితే బాగా తట్టుకునేదండి. బొబ్బర అలాగే పెద్దగా రానేదో. మరి నల్లిని కూడా మనం కొడితే కొద్దిగా కంట్రోల్ అవుతుంది బాగానే.
ఆహా, ఓకే.
బాగా ఉందండి.
ఆ బొబ్బరను నల్లిని సమర్థవంతంగా తట్టుకుంటుందని రైతు సోదరుల అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ప్రతి ఒక్కరూ కూడా ఈ హైబ్రిడ్ని సాగు చేసుకొని అధిక దిగుబడులు సాధించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మరింత సమాచారం కోసం కింద స్క్రీన్లో ఉన్న నెంబర్కి కాల్ చేస్తే మీకు మరింత సమాచారం మా కంపెనీ ఎంప్లాయీస్ ఇస్తారండి. ధన్యవాదాలు.